గ్రామాలలో ప్రజలకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ప్రత్యేక అధికారులు తమ విధులు నిర్వర్తించాలని డిఆర్డీ అధికారి జయదేవ్ అన్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రామరెడ్డి అధ్యక్షతన ప్రత్యేక అధికారులకు పంచాయతీ కార్యదర్శులకు అవగాహన తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గ్రామాల్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా పంచాయతీ కార్యదర్శుల సహకారంతో ప్రత్యేక అధికారులు ముందుకు పోవాలని సూచించారు. ముఖ్యంగా గ్రామాలలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను యథావిధిగా కొనసాగించాలని తెలిపారు. పనులు జరుగుతున్నప్పుడు కూలీలకు మంచినీరు, హెల్త్ కిట్లు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల ప్రత్యేక అధికారులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్ననే కొత్తగా కొత్తగా గ్రామ పంచాయతీ వ్యవస్థలో ప్రత్యేక అధికారులు అనేటువంటి వారు చేరారు. వారికి గ్రామ పంచాయతీ వ్యవస్థ పైన, గ్రామ పంచాయతీ యొక్క విధులు, బాధ్యతలపైన జిల్లా కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారి ఆదేశం మేరకు ప్రతి మండలంలో ప్రత్యేక అధికారులకు అందరికీ శిక్షణా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ శిక్షణా కార్యక్రమంలో భాగంగా ఈరోజు నేను కొండపాక మండలానికి సందర్శించాను. దీంట్లో ప్రధానంగా గ్రామ పంచాయతీ గ్రామ యొక్క గ్రామం యొక్క అభివృద్ధిలో ఎంత పాత్ర ఉంటుంది అనేటువంటి విషయం పైన శిక్షణ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ చట్టం ప్రకారము ఏం చెయ్యాలి, ఎలాంటి పనులు చేయాలి అనేటువంటి విషయాలను ప్రత్యేకాధికారులకు శిక్షణ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే ప్రత్యేకాధికారులు వివిధ విభాగాల నుంచి, వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన వాళ్ళు, అందరికీ వంద శాతం పంచాయతీ మీద పట్టు ఉండదు కాబట్టి ఈ శిక్షణ అనేటువంటిది చాలా చాలా ఉపయోగపడుతుంది. సో అందుకే ఈరోజు ఈ కొండపాక మండలానికి సందర్శించడం జరిగింది. ధన్యవాదాలు.